అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్కి సంబంధించి మరి మూడు జోన్స్లో మరి మార్పులు చేయడం జరిగింది. మరి వనిల్ కుమార్ గారి జోన్, అదేవిధంగా రాంబాబు గారు, పివి రత్నం గారు. మరి దానికి సంబంధించిన వివరాలు తెలియజేస్తున్నాను. మరి అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ వనిల్ కుమార్ గారి జోన్లో ఉన్నటువంటి కళాశాలలు C B T L B Nagar Hyderabad, C B T Uppal Hyderabad, C B T Hastinapuram Hyderabad, C B T Miyapur Hyderabad, C B T Jeedimetla Hyderabad, C B T Borabanda Hyderabad, C B T Darur మరియు సిబిటి వికారాబాద్. మరి ఈ ఎనిమిది కళాశాలలు మరి అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ అనిల్ కుమార్ గారికి మరి అప్పగించడం జరిగింది. మరి ఇందులో చేంజెస్ గమనించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ రాంబాబు గారికి C B T Khammam, C B T Wyra, C B T Aswaraopeta, C B T Kothagudem, C B T Palvancha, C B T Bhadrachalam, C B T Chintur, C B T Vinjaram, C B T Mudigonda తొమ్మిది కళాశాలలు మరి అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ రాంబాబు గారికి అప్పగించడం జరిగింది. అదేవిధంగా పివి రత్నం గారు మరి వారి జోన్లో ఉన్నటువంటి కళాశాలలు C B T Suryapet, C B T Kodad, C B T Jaggayyapeta, C B T Penuganchiprolu, C B T Kondapalli, C B T Tiruvuru, C B T Mangalagudem, C B T Bonakallu. మరి ఎనిమిది కళాశాలలు పివి రత్నం గారికి అప్పగించడం జరిగింది. కావున మరి ఆయా కళాశాలల ప్రిన్సిపల్స్, ఆయా జోనల్ డిప్యూటీ డైరెక్టర్సు మరి మార్పులు గమనించి వారికి సహకరించవలసిందిగా మరి కోరుతున్నాం. అదేవిధంగా.